అది కావాలా? నీకు కీమనా?
మటన్ అండి, బోన్లెస్ మటన్.
ఎంత?
300.
300. కొట్టినా నువ్వు చెప్తే అవి తీసి పెడుతుంది. కనుమ రోజు ప్రయాణమే చేయదు. నువ్వు కనుమ రోజు ప్రయాణం చేయలే. కనుమ రోజు కాకి కూడా కదలొద్దు అంట. అట్లా ఉంటే సిచ్యువేషన్ బట్టి మనం పోతూ ఉండాలి కదా. దేవుని పూజ చేస్తే దానికి నివృత్తి, దోష నివారణ నివృత్తి చేస్తాడు. సరే దాన్ని కదా.
నా?
ఆ తోట ఆయన మళ్ళీ ఇక్కడ ట్రాన్స్ఫర్, నార్కల్ ట్రాన్స్ఫర్ అవుతున్నాడు కదా.
వచ్చిండు.
వచ్చిందా? ఎన్ని రోజులు వచ్చి?
ఫస్ట్కే.
ఫస్ట్కి వచ్చిందా?
ఎంబడే ఇమీడియట్ రాదా.
ఆ? అదే అదే మా నార్కల్ జిల్లా వస్తుంది, పోయి కలిసి మా సెల్కా తీసుకుపోతా. ఫస్ట్ ఇది కొలుసు నాకు, ఫస్ట్ నాకు కొలిచి అదేందో లెక్క చెప్పు అని చెప్పేస్తా. ఇక ఆయనే తీసుకోపోతా నేను.
బిజీగా ఉన్నాడు.
అంత వర్క్ ఎక్కువైపోయింది.
వర్క్ లేదు బిర్కులేదు.
ఎలక్షన్
రిటైర్మెంట్ ఒక 5 ఏళ్ళ ఎంత ఉంది?
ఉన్నది 6 ఏళ్ళు 6.
మరి నాకు నా ఏరియాకి వచ్చి నేను పిలిస్తే రాకపోతే మరి ఎట్లా చెప్పు? నడు
పోదాం, నాలుగు రమ్మంటుంది, పోవాలి.
పోదాం. మరి నువ్వు నేను ఎప్పుడు వస్తే మరి అట్లే చూసి అక్కడనే చూసుకొని పని అయిపోయిన తర్వాత ఈయన బాబాయ్ ఒక పని చేద్దాం. 2 రూపాయలు కొలుస్తురని నల్లితో పాటు మటన్ వేస్తా బాబాయ్, ఈ పాట వేస్తా మొత్తం.
ఇదే
అదే బాబాయ్, ఈ నల్లి వేస్తా, ఇది తీసేస్తా. బోన్స్ తక్కువ వేయాలనా చెప్పు, ఏదో ఒకటి చెప్పు, ఫ్రీగా ఉన్నాము.
బోన్స్ తినే బోన్స్, మళ్ళీ బోన్స్ గట్లా.
నల్లి బోన్స్ వద్దు, రైట్ గట్లే చెప్పు బాబు. నువ్వు చెప్తే ఏదైనా ఇస్తా.
ఇగో ఇంట్లో తినేటప్పుడు తిట్టుకోవద్దు.
అంటే నేను ఇచ్చినప్పుడల్లా తిరుగుతుర్రా?
నిన్ను ఏం తెచ్చినావు నన్ను తిడతారు, ఏమి ఇచ్చిండ్రా నాయన, ఎవరి దగ్గర తెచ్చినావు, ఇట్లా ఎట్లుంటుంది
అయ్యో ఆ మాట రావద్దులే, రాదు రావద్దు కూడా.
అదే.
నాన్ వేళ మెత్త కరకరలాడే.
ఏ కొంచెమే
సార్ రిటైర్డ్ హెచ్ఎం, వాళ్ళ మేడం కూడా రిటైర్డ్ హెచ్ఎం. ఇక్కడనే వెనకాల ఇల్లు. అలా బామారిది ఏందనుకున్నావు, మొత్తం జిల్లాకు యంత్రాంగానికి అది మొత్తం ఏమంటావు భూమి రికార్డులు సర్వే
డిస్ట్రిక్ట్ ఆఫీసర్.
ఆఫీసర్, మరి పెద్ద ఆఫీసర్.
సరే అన్న, ఓకే.
సరే అనద్దు, తినాలా మనం ఇదో నీకోసం మళ్ళా. మరి వేయాలి మరి మాకు మాకు మా ఆత్మసంతృప్తి అనిపించాలి ఇప్పుడు వేయకపోతే. మళ్ళీ ప్రేమలు ఎక్కడ పోవాలి మళ్ళా?
మాటలు నేర్చుకోవాలి,
మరి ప్రేమలు ఎక్కడ పోవాలి చెప్పు మరి.
మాటలు నేర్చుకోవాలంటారు. ఇప్పుడు ఇప్పుడే ఫోన్ చేసిన, ఈసారి ఫోన్ చేసిన.
అరే ఇప్పుడు నేను మాట్లాడతా రేపు మాట్లాడి 22, 25 ఎకరాలు పాత మళ్ళీ అది కొన్ని మనం చేసుకునే.
ఎవరి పేరు మీద?
మా నాన్న పేరు మీద 10 ఎకరాల నర ఉంది, మా పేరు మీద 3-3 ఎకరాలు ఉంది, నా అన్న పేరు మీద బావలకు 4 ఎకరాలు ఉంది.
ఆహా ఆహా,
మొత్తం ఆన్ రికార్డ్ అన్నీ ఉన్నాయి, అన్నీ వాట్సాప్ పెడతా.
అన్ని పాస్బుక్లు అయితే ఉన్నాయి కదా సార్, అన్నీ పెట్టు.
ఎందుకు రేపు నువ్వు వచ్చి కలిసి ఇంటికాడ నుంచి మాట్లాడతా పట్టు.
ఇవాళ ఇంకానే వస్తాడు, వస్తాడు.
హలో ర్యాపిడో హలో, ఎవరు? ఒక్క నిమిషం నాని, వేరే ఫోన్ వస్తుంది, ఒక్క నిమిషం. అన్న అన్న బోర్ కూడా తీసి మాట్లాడేస్తా. ఉంది ఉంది అన్న. సరే పంపించండి అన్న. పాత 200 ఉన్నాయి. 1200 పెట్టండి.
Hello, Telangana fresh mutton shop రండి అండి. పార్సలే అండి ఇది, కుకింగ్ కాదు. వాళ్ళు ప్యాకెట్ తీసుకొని వెళ్ళిపోవాలి అంతే. ప్యాకెటే, యా ఈజీ ప్యాకెట్ అండి, చిన్న ట్యాంక్ కవర్లో పెట్టుకొని వెళ్ళిపోవచ్చు. సరే అండి.
మరి ఎట్లా
అన్న 450 కిలోనా?
తలకాయ ఎట్లా?
450 KG.
చూసిదన్నా మామ పంపిస్తాడు.
అది ఎందుకే గిది గిట్ట తీయాలి చిన్న పిల్లలు ఉన్నారు.
నడుము పీసు బలం ఉన్నది వేస్తున్నా.
నడుము బలం వస్తుంది. ఏ సంటి పిల్లలు ఉన్నారు.
సైడ్ కూర్చోవా? మంచి కూర్చోగల.
సో నేను హాఫ్ కేజీ పిల్లలకి ఇచ్చేసి పంపిస్తాను, ఏడుస్తున్నాడు. ఆ ప్లేట్ ఇవ్వండి. ముందే మాట చెప్పు, ఎంత కావాలి? అంటే ఆట సగం ఉంటుంది. అయిపోయింది తోటి. అయిపోతే వాడు సాయంత్రం వరకు. ఇక ఆట పోస్తారు ఇక. గిరాకీ ఉన్నది అమ్ముకొని బంద్ చేస్తా. అదే అదే ఉన్నది అమ్ముకొని బంద్ చేస్తా అంతే, ఏ టెన్షన్ అంటే ఏం లేదు. ఇట్లా వస్తురు పోతురు అంతే, వస్తురు పోతురు, ఏం లేదు. నేను మూడు కోసుకుంటే అయిపోతున్నావు. నిన్న మొన్న గట్టి తిన్నారు. అదే పెద్దగా కోసిన, అదే మూడు కోసుకుంటే అయిపోతున్నా అంటున్నాను. ఏమైతుందో చూడాలి సాయంత్రం వరకు. మళ్ళీతో కావాలా?
నల్లి మటన్ కూడా పోయి శాంపుల్.
వేస్తానా? అట్లేం లేదు, నీకు ఆ సింగిల్ పీస్ వేసేస్తా, ఎంత అవుతుందో అంత చూద్దాం ఎంత అవుతుందో. మటన్ చికెన్ ఎంత కేజీ అలా ఫ్రెష్గా కోసిస్తాను నీకోసం.